కట్టాలా కట్టద్దా? కట్టాలంటే మరి నడిచినా ఏం కావాలి మీకు?
లక్ష.
తిన్నా ఏం కావాలి?
లక్ష.
ముచ్చట పెట్టినా ఏం కావాలి?
లక్ష.
బస్ ఎక్కినా ఏం కావాలి?
లక్ష.
కూరగాయల కాడికి పోయినా ఏం కావాలి?
లక్ష.
Yes or no?
Yes.
So 1 year, 1 year, 1 year.
1 lakh. 1 lakh. 1 lakh.
బీరువాలో రెండు.
1 lakh.
బీరువాలో ఎంత?
రెండు.
బీరువాలో ఎంత?
2 lakhs.
బ్యాంకులో రెండు.
10 లక్షలు.
Yes or no? బీరువాలో ఉండాలి, బ్యాంకులో ఉండాలా? మనం భయపడతాం ఎవరికైనా?
నో.
ఎవరికి భయపడదు కదా.
కావాలి.
బంగారం వద్దా?
కావాలి.
కేజీ బంగారం ఉండాలి.
Yes or no?
Yes.
So ఇవన్నీ సాధించాలంటే ఓన్లీ వెస్టీజ్ ఒక్కటే, ప్రపంచంలో ఏరే లేదు. Yes or no?
Yes.
ఇంతకు మించి నేను ఒక మాట చెప్తున్నా కదా, ఈ సన్మానం కావాలా కావద్దా?
ఎస్.
అమ్మ మీరు మంచి చికెన్ బిర్యానీ అన్నారు, వేస్తారా దండ?
వెయ్యరు.
మంచి మటన్ బిర్యానీ వేస్తారా?
వెయ్యరు.
ఎవ్వరు గుర్తించారు.
Yes.
Yes or no?
Yes.
వెస్టీజీలో 9 సన్మానాలు ఉంటాయి, బ్రహ్మాండంగా ఉంటాయి. Yes or no? So ఈ సన్మానాలకే మంచి ఫ్లాట్. అందుకే పాస్టాక్ 8% చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్. కొత్తగా వచ్చిన వాళ్ళకు మీరు 1000 పాయింట్లు తెప్పియండి, 300 పాయింట్లు తెప్పియండి. వాళ్ళ ఇంట్లోకి ఒక 1200, అలాంటి వాళ్ళని ఒక ఆరుగురు చూడండి చాలు. ఆరుగురితో కొనిపియండి, వాళ్ళను సన్మానం చేపియండి, 100% నిలబడిపోతారు. Yes or no? So ఈరోజు రాజేశ్వరం వేడికైనా పోతుందా?
Yes.
ఇక ఏడు పోదు ఇంక జీవితం మొత్తం.
No.
Yes or no? So అందరం ఇలా చేసుకోవాలని మనస్ఫూర్తిగా, ఇది team work. Yes or no?
Yes.
అందరి చేతులు ఉన్నాయా?
Yes.
లేపురు, నాకు లచ్చ వస్తుంది. లేపుర్రి, లచ్చ కావాలంటే లేపండి. Yes or no? ఎందుకంటే ఇందులో చదువు రాళ్ళు ఉన్నారా లేరా?
Yes.
బాగా చదవచ్చిన ఉన్నారా లేరా? శంకర్ సార్ తెలుగు వాళ్ళే కాదా? సార్కి వస్తాయి, నాకు వస్తాయి. Yes or no? Swapna madam బాగా చదువుకుంది, ఆమెకు వస్తాయి, నాకు వస్తాయి. సో అందరికి వస్తాయి. ఎలా వస్తాయి అంటే ఈ గుంపులో నిలబడాల. Yes or no? So మీ పక్క వాళ్ళ చేయి గట్టిగా పట్టుకోరు, ఇక పట్టుకొని అందరూ పట్టుకోవాలి. ఒక్క చేయి ఖాళీ ఉండద్దు, రెండు చేతులే. అదే ఉంటున్నాను సార్, పట్టుకోరు మీరు కూడా.
ఖాళీ ఉండదు.
ఈడ కరెంట్ బోర్డు ఉందా లేదా? Yes or no? ఈ చేయి పెట్టనుకో అందరు పోవాలి మరి. Yes or no? ఎవరన్నా మిగిలిరనుకో వాళ్ళ అనుమానం ఉన్నోళ్ళు. Yes or no? వాళ్ళు ఇప్పటిదాకా ధనలక్ష్మి మేడం మాటలు నమ్మని వాళ్ళు. Yes or no? మరి అందరం పోవాలా వద్దా? పోవాలంటే అందరు చేయి పట్టుకురా, లేకపోతే చూస్తా. ఓ రెండు చేతులే ఖాళీ ఉండాలా? Yes or no? So అక్కడ సార్ మీరు వెనక పట్టుకోర్రి, అమ్మా 10 మంది పోతారు. Yes or no? So ఇక్కడ నాకు 7 లక్షలు వచ్చినాయి. Yes or no? My great leader గురువు గారు సామాన్య మానవుడు ఎంఎస్ఆర్ గారికి 18 లక్షలు వచ్చినాయి. ఆయన ఏమంటాడంటే, శంకర్ నువ్వు పైకి రా, నా 18 లక్షలు నువ్వు తీసుకో అని నన్ను గుంజుతా ఉన్నాడు. పోవాలా పోతా? పోవాలా పోతా? నేను పోయేటప్పుడు నాకు ఆ సార్ ఇస్తే నేను కొంతమందికి ఇవ్వాలా? Yes or no? ఇవ్వాలంటే దేవిమేడకి 7 లక్షలు ఇవ్వాలా ఇవ్వద్దా? దేవిమేడకి 7 వచ్చింది, మరి ఆమెకు వచ్చిన చెక్ ఆమెకి ఇవ్వాలా ఇవ్వద్దా? మరి ఆమె ఇంకో ఆమెకి ఇవ్వాలా ఇవ్వద్దా? ఇవ్వాలంటే మరి జాయింట్ ఉండాలా వద్దా? సో నేను దేవిమేడం గుంజిన అందరు గుంజుకోండి ఒకసారి గుంజండి, అందరు కదలాలా? Yes or no? ఇదే వెస్టీజ్. అందరం గెలవచ్చు, కాకపోతే నీ అప్లై చేయబట్టుకో, ఓడిపోతాం.
కనెక్టివిటీ లేకపోతే ఓడిపోతాం.
Yes.
Yes or no? So right, thank you. గెలవండి.
వెయ్యరా?
కుర్చీలు తీయండి, అందరం పడుతుంది. అమ్మ తీసుకో, అక్షంతలు తీసుకో, పోతావు.